ఏదైనా తెగేదాకా లాగొద్దు. ఇప్పటికైనా మీ మీద గోంత సింపతి ఉన్నది. ఇప్పుడు మంచిగా వచ్చి chandrababu నాయుడిని చూసి నేర్చుకొని, కావాలంటే మాకు ఫోన్ చేయకయ్యా, chandrababu నాయుడుకి ఫోన్ చేయి. chandrababu నాయుడుకి ఫోన్ చేసి సార్ సార్ అంటాడు ఆయన, సార్ మరి ఏం చేసిర్రు సార్, డిఎస్సి ఎందుకు పోస్ట్ పోన్ చేసిర్రు, ఎట్లా చేసిర్రు, మెగా డిఎస్సి ఎట్లా చేసిర్రు, మరి గ్రూప్ 2 ఎట్లా పోస్ట్ పోన్ చేసిర్రు, ఏమన్నా అరే భేటీ ఉంది మీరే చెప్పండి అయ్యా.
రేపు వస్తున్నాడు అడగమని, రేపు వస్తున్నాడు, రేపు వస్తున్నాడు అడగమని చెప్పు, రేపు వస్తామంటున్నాడు.
అడుగు,
chandrababu నాయుడు మీ గురువుని చూసి నేర్చుకోండి, ఎందుకు ఎట్లా పోస్ట్ పోన్ చేసి ఎట్లా మీకు రావా లీగల్ ఇష్యూస్ అని చెప్పేసి మీరే చెప్పండి, అడిగి మీరు తెలుసుకొని చేయండి. గురువు నుంచి నేర్చుకోండి, ఇప్పుడైనా గురువు నుంచి నేర్చుకోండి.
అడగాలి అడగాలి, chandrababu నాయుడు అడగాలందాం. అడగాలి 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 అడగాలి.
అడగాలి,
రేపు భేటీలో ఏది మాట్లాడినా మాట్లాడకపోయినా నిరుద్యోగుల గురించి మాట్లాడాలి, డిఎస్సి గురించి మాట్లాడాలి, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 గురించి మాట్లాడాలి, గురుకుల గురించి మాట్లాడాలి.
మాట్లాడాలి.
మొత్తం టోటల్ నిరుద్యోగులు ఏమైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి చర్చలు జరుపుకోండి. తేనేటి విందుకో, చికెన్ బిర్యానీకో, మటన్ బిర్యానీకో, చాయ్ బిస్కెట్లకో కాదు చర్చలు.
చాయ్ బిస్కెట్లకు
నిరుద్యోగుల మీద రేపు chandrababu నాయుడుతోని revanth reddy మీటింగ్ జరగాలి. నువ్వు ఇట్లనే ఉంటే నువ్వు అనుకుంటున్నావు, నిజంగానే చెప్తున్నాం, ఢిల్లీకి వెళ్తాం, రాహుల్ గాంధీని అడుగుతాం, అన్ని రాష్ట్రాలలో ప్రచారం చేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీని రాబోయే సంవత్సరాలలో బొంద పెట్టాలని దేశవ్యాప్తంగా తిరుగుతామని ప్రకటిస్తున్నాం. అవునా కదా?
అంతే.
నువ్వు నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు రేపు అన్ని రాష్ట్రాలలో తిరుగుతారు. ఎక్కడెక్కడ ఎన్నికలు ఉంటే అక్కడక్కడ పోయి ఇగో పలానా revanth reddy, వాయనాడు రాహుల్ గాంధీ ఉంటది. ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా
సిగ్గుండాలే కాంగ్రెస్ పార్టీకి.
అది
అసలు అన్ని నిజంగా చెప్తున్నా, నిజంగా నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ రాలేదు. ఎన్ని ఎలక్షన్లు అయినా బీజేపీ తప్ప ఒక్క తెలంగాణలోనే అసలు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. సిగ్గు సిగ్గు రావాలి ఫస్ట్, సిగ్గుపడండి. అసలు నిరుద్యోగుల వల్లే తెలంగాణ వచ్చింది.
ఎంత ఇజ్జత్ పోయే మాటలు.
అసలు
రేపు ఉత్తరప్రదేశ్ లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇట్లా చాలా దగ్గరలో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. నువ్వు మమ్మల్ని గిల్లి గిచ్చి నిరాశ నిస్పృహలకు డిప్రెషన్లకు తీసుకపోతే ఒక్కసారి నిరుద్యోగికి తిక్క రేగిందంటే ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే నిరుద్యోగి.
నిరుద్యోగి.
అది కేసీఆర్ గారికి, అది కేసీఆర్ కు తెలుసు. ఒక్కసారి నిరుద్యోగులతో పెట్టుకున్నోడు, చెప్పినాం కేసీరావుకు నిరుద్యోగులతో పెట్టుకోకు పెట్టుకోకంటే వాడేం బీక్తాడు అంటే వాడిని సీఎం చీర వీకినాం. స్టడీ చీరలతో పెట్టుకోకురా అంటే పెట్టుకుంటారు అన్నాడు. అప్పుడు సీఎం చీర వీక్ పడేసినాం. దెబ్బకు బాత్రూమ్ లో పడ్డాడు, కాలు ఇరిగింది. నువ్వు బాత్రూమ్ లో పడొద్దన్నా, నీ బతుకు బస్ స్టాండ్ కావద్దన్నా, మీ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మునిగి పోవద్దన్నా, ఈ సిటీ లైబ్రరీ నిరుద్యోగులతోని, ఓయూ లైబ్రరీ నిరుద్యోగులతోని, తెలంగాణ నిరుద్యోగులతో నేనైతే ఓన్లీ చర్చలు జరపమంటున్నా. నేను వాళ్ళ డిమాండ్లు కూడా నెరవేర్చమని నేను అనట్లే. ఎందుకు అనట్లే? వాళ్ళతో చర్చలు జరిపితే మీరు కొన్ని చెప్తారు, వాళ్ళు కొన్ని చెప్తారు, దాని నుంచి ఒక అవుట్పుట్ వస్తుంది, అందరు సంతోషంగా ఉంటారనే ఒకే ఒక కారణంతో ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకెంతకాలం వెయిట్ చేస్తావా? ఇంకొకటి మీ క్లారిఫికేషన్ ఇస్తున్నా, కొద్ది మంది తెలిసో తెలియకనో ఆరే కాంగ్రెస్ దగ్గర అన్న 10 కోట్లు తెచ్చుకున్నాడు, 2 కోట్లు తెచ్చుకున్నాడు, అందుకనే కేసీఆర్ మీద రెచ్చిపోయినట్టు రెచ్చిపోతలేడు అంటారు. ఇప్పుడు క్లారిఫికేషన్ ఇస్తున్నా, ఇంత ఎవడన్నా 10 కోట్లు తీసుకున్నాడు ఇంత తిడతాడా? 10 కోట్లు తీసుకున్నాడు ఇంతగానో ప్రశ్నిస్తాడా? నాకు 10 కోట్లు ఇస్తే వాడు ఏమంటాడు? 10 కోట్లు తీసుకొని నువ్వు మరి వాళ్ళని ఎందుకు మళ్ళీ రెచ్చగొడుతున్నావు అంటాడు. నేను మిమ్మల్ని రెచ్చగొడతలే, నన్నే నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారు. ఏమని? వస్తలేవు వస్తలేవు, నువ్వు అప్పుడు రోజు వచ్చినావు రోజు వచ్చినావని నాకు ఇజ్జత్ పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి నిరుద్యోగులు మమ్మల్ని మేము నిరుద్యోగులను రెచ్చగొడతలే, నిరుద్యోగులే మమ్మల్ని రెచ్చగొడుతురు. కాబట్టి ఎవడెవడైతే అనుకుంటుండో, this is my clarification. Revanth Reddy నుంచి సింగిల్ రూపాయి కూడా నేను తీసుకోలే. 10 కోట్లు గిది కోట్లు అనేటివన్నీ పచ్చి అబద్ధాలు. నేను ఎక్కడ పోటీ చేయకపోయినా నిరుద్యోగుల తరపున ఉంటున్నా. పోటీ చేసిన ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచిన తీన్మార్ మల్లన్న అయితే ఖచ్చితంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నా. మీరు అందరు సపోర్ట్లు కొట్టాల, అంతే కదా. అదేవిధంగా రాకేష్ రెడ్డి కూడా రావాలి. రాకేష్ రెడ్డి వద్దులే, ఈ బీఆర్ఎస్ వాళ్ళు వద్దనేది నా అభిప్రాయం. ఈ బీఆర్ఎస్ వాళ్ళు వస్తే మళ్ళా మనం చచ్చిపోవాలని కోరుకుంటున్నట్టు harish rau అంటున్నాడు, ఇద్దరు ముగ్గురు చచ్చిపోతే బాగుండు, పాడేమొస్తా అంటున్నాడు. అంత లుచ్చానా కొడుకులు. Balka Suman harish rauఎంటర్ అయ్యారు. నిరుద్యోగులు సింగిల్ గా తిరగొద్దు, జాగ్రత్త. చాలా దుర్మార్గులు తెలంగాణ ఉద్యమంలో నేను దగ్గరుండి చూసిన వాళ్ళు చాలా క్రిమినల్స్. మా సీనియర్లు నాకు చెప్పినారు, మీకు చెప్తున్నా. కానీ ఫైనల్ గా ఏంటంటే రేవంత్ రెడ్డికి చెప్తున్నాం, తెలంగాణ నిరుద్యోగులను గోస పెడితే బాధ పెడితే ఆత్మహత్యలు చేసుకోము, భారతదేశం అంతా తిరిగి కాంగ్రెస్ పార్టీని బొంద పెడతామని చెప్పేసి ప్రతిజ్ఞ తీసుకుంటామని చెప్తున్నా. అవునా కదా? ఇదండి, ఇది వెరీ వెరీ శాంపిల్. ఈ వీడియో మొత్తం వైరల్ చేయండి. revanth reddy సలహాదారులకు పోవాలి, రేవంత్ రెడ్డికి పోవాలి. ఇక తాడో పేడో ఆట మొదలైంది, వేట మొదలైంది, ఇంకా తొడగొట్టడాలే, ఎవరికి భయపడేది లేదని తెలియజేస్తూ జై తెలంగాణ.